యాక్సిడెంట్ అయితే ఆయనకి ఒక ముఖం తప్ప వేరే దగ్గర ఎందుకు గాయాలు కావు? యాక్సిడెంట్ అయితే ఆయన మీద వచ్చి బండి ఎట్లా పండుకుంటుందా? చెప్పు. తులసి రామకృష్ణారావు లంకిపల్లి, మీరు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడానికి యాక్సిడెంట్ చేస్తా అంటే ఎల్లకాలం నడవది. ఒక కత్తి మహేష్ గారి విషయంలోనో ఒక గద్దరన్న విషయంలోనో మీరు తప్పించుకున్నారేమో, గౌరీ లంకేష్ గారి విషయంలో తప్పించుకోలే కదా, దొరికిపోయినారు కదా. సో ఎల్లకాలం నడవదు అట్లా అన్యాయం. ఎట్లకాలము ఎవరు ఏడ చిన్నపిల్లలు పాలు తాగి సంటి పొరగాండ్లు అమ్మ పాలిస్తే పాలు తాగి వండుకుంటే ఎవరు లేరు. మీకు ఎంత తెలివి ఉందో మీకంటే ఎక్కువ మాకు కూడా తెలివి ఉంది కదా. మీ లెక్క మేము చేయకపోవచ్చు, కానీ మీరు చేస్తున్న తప్పు అని గ్రహించలేని స్థితిలో మేము లేము. ఈడ ఎవడు ఇట్లా ఏలేసుకొని కూర్చోలేడా? అర్థమైందారా నాయన? నాకు చెప్పుకోకు, నీ అంతరాత్మకు చెప్పుకో నువ్వు చేస్తున్న తప్ప రైటా. పక్కోని మోసం చేయగలుగుతావు కానీ మన అంతరాత్మను నువ్వు మోసం చేసుకోలేం కదా. ఆలోచించు బ్రదర్. ఇది నువ్వు చెప్పే, అందుకే అంటున్నా మీరు హిందువులు కాదు, మీరు యొక్క ఆర్య బ్రాహ్మణుల ఉచ్చదాగే అంధభక్తులు మీరు. బైక్ బాడీపై పడుకోబెట్టడమే కాదు, పక్కన స్పెక్స్, మాస్క్ చాలా జాగ్రత్తగా పక్కన పెట్టి ఉంచారు. కరెక్ట్ బ్రదర్. మాస్క్ నలగొద్దు అని, గ్లాసెస్ ని విరగొద్దు అని ప్రవీణ్ గారు వాటిని పక్కన పెట్టి మరలా బైక్ మీదన పెట్టుకొని పండుకుండిపోయారు. అలా చనిపోయారట. ఇది చెప్తారు బ్రదర్, మన చెవులలో తామర పూలు పెడుతూనే ఉన్నారు. ఇక కొందరు అమాయక యువకులు, వాళ్ళకు ఒక బద్దకస్తులైన యువకులు పెట్టించుకుంటారు తామర పూలు, కానీ మాలాంటి పెట్టించుకోం. వాడు గెలుస్తలేడు. నేను హానెస్ట్గా చెప్తున్నా, ఇన్ని కుట్రలు చేసినా, ఆ యొక్క సిబిఐ, ఈడీ, IT చెప్పి అందరినీ వాళ్ళకి తీసుకున్నా, ఎన్ని చేసినా వాళ్ళు గెలుస్తలేరు. హానెస్ట్గా చెప్తున్నా, వాళ్ళ చెత్త నిండితే కొంతమంది యువకులు, ఒక రైతు ఎందుకు ఓటేస్తాడు బీజేపీకి? రైతు తన పంట గురించి ఆలోచిస్తాడు కానీ ఆడోడో మతం గురించి ఆయనకి ఎందుకు ఆలోచన ఉంటుంది? No way. వాళ్ళ మతం వచ్చి ఒక 5-10% యువకులు, బీసీకి చెందిన యువకులు తప్ప ఎవ్వడు పడతలేడు. వాడి భారతదేశం మొత్తం వానికి ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ మ్యాక్సిమం 20%. ఏది ఆ ఉత్తర భారతదేశంలో. దక్షిణ భారతదేశంలో అది కూడా లేదు, 5% కూడా ఎక్కడ దాటది, 1-2% నుంచి మ్యాక్సిమం 5%. మిగతా ఎట్లా వస్తుంది, ఎట్లా గెలుస్తుండు అంటే మోసం, ఈవీఎంలలో మోసం, ఆ యొక్క నంబర్స్లలో మోసం, ఎలక్షన్ కమిషన్ అధికారికి వాడు అక్కడ మోసం చేస్తున్నాడు, మొత్తం మోసమే. అర్థమైందా? గతంలో ఎలక్షన్ కమిషన్ అధికారిని నియమించాలంటే యొక్క ప్రధానమంత్రి, ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు జడ్జి, ఈ ముగ్గురు కలిసి నిర్ణయించేటోళ్ళు. మొన్న ఏం చేసిర్రు, ఆ సుప్రీంకోర్టు జడ్జిని తీసేసి అందులో ఈ యొక్క కేంద్ర మంత్రిని పెట్టిండు, అమిత్ షాని పెట్టారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి నిర్ణయం ఎవరిని, ఈవీఎం అధికారి, ఎన్నికల కమిషన్ అధికారిని ఎవరు నియమిస్తారు? మోడీ, అమిత్ షా, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. సుప్రీంకోర్టు జడ్జిని తీసేసారు. అంటే ఈ ముగ్గురు ఇట్లా ఇద్దరు ఎడిది కోటేస్తే వాళ్ళదే కదా. అంటే అమిత్ షా, మోడీ వేరేది కోటేస్తారా? అంటే ఆ ఎన్నికల కమిషన్ అధికారిని వీళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటుండు. మొత్తం మోసమే. ఎన్నికలు ఫేర్గా జరిగితే ఒక్క రాష్ట్రంలో బీజేపీ గెలవదు, 20% కూడా ఓట్లు రావు.